Welcome to M M C News.
Telangana రాష్ట్రంలో నిన్న జరిగినటువంటి జర్నలిస్టుల పైన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ప్రజా గొంతుగా పేద ప్రజల పట్ల బాధ్యతయుతంగా పనిచేసేటటువంటి జర్నలిస్టుల పైన సినీ నటుడు సీనియర్ సినీ నటుడు మోహన్ బాబు ఒక రౌడీలాగా టీవీ నైన్ రిపోర్టర్ అయినటువంటి రంజిత్ కుమార్ పైన ఒక వీధి రౌడీలాగా ప్రవర్తించడం చాలా దుర్మార్గమైన చర్య.
వస్తుందిలే.
దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే భారతదేశంలో ప్రజాస్వామికమైనటువంటి హక్కులు కలిగినటువంటి ఈ దేశంలో ప్రజలకి అన్ని రకాల స్వేచ్ఛ స్వతంత్రాలు కలిగి ఉన్నాయి. కాబట్టి ఈ స్వేచ్ఛ స్వతంత్రాలని అడ్డుకోవడం కానీ ప్రశ్నించడం కానీ చాలా దుర్మార్గం. ముఖ్యంగా జర్నలిస్టులు ఈ దేశంలో పేద ప్రజలకు ప్రభుత్వానికి ఒక వెన్నెముకలాగా వ్యవహరించిన జర్నలిస్టుల పైన దాడి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే సీఎం రేవంత్ రెడ్డి గారు వెంటనే మోహన్ బాబు గారి పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా రాబోయే రోజుల్లో జర్నలిస్టులకి వారి కుటుంబ సభ్యులకు ఎలాంటి ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు వెంటనే ప్రత్యేక చట్టాలని ప్రయోగించి వాళ్ళకి రక్షణ కల్పించాలని కూడా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈ దేశంలో అనేక ప్రాచీనటువంటి సంస్కృతులను, ప్రాచీనటువంటి నాగరికతలను ప్రజలకి అందిస్తున్నటువంటి జర్నలిస్టుల పైన ఈరోజు ఇలాంటి దాడులు జరగడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.